సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో బ్యాంక్ లావాదేవీలపై ప్రత్యేక దృష్టి సారించి ప్రతిరోజు నివేదికలు అందజేయాలని జిల్లా ఎన్నికల అధికారి, కలెక్టర్ డాక్టర్ కె శ్రీనివాసులు అన్ని బ్యాంకుల రీజనల్ మేనేజర్లను సూచించారు. ఆయన చాంబర్లో చాంబర్లో బ్యాంక్ అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా ఎన్నికల అధికారి, కలెక్టర్ డాక్టర్ కె శ్రీనివాసులు మాట్లాడుతూ పార్లమెంట్, అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో అనుమానాస్పద బ్యాంక్ లావాదేవీలపై నిరంతరం పర్యవేక్షిస్తూ సంబంధిత డేటాను ప్రతిరోజు లీడ్ డిస్ట్రిక్ట్ మేనేజర్ ద్వారా నివేదికలు అందజేయాలని రీజనల్ బ్యాంక్ మేనేజర్లు సూచించారు. ఒకరికన్నా ఎక్కువ రెండు వేల ట్రాన్సాక్షన్ జరిపినట్లయితే సంబంధిత వివరాలు, డేటాను ఇవ్వాలన్నారు.